సెంటు భూమి కూడా లేదని బాధపడుతున్నారా? అయితే మీకు ఇది గొప్ప శుభవార్త. మన చీరాల వారిచే అద్దంకి పట్టణంలో నూతనంగా వెంచర్ వేయబడినది. ఈ వెంచర్ నందు 4 సెంట్లు కేవలం 3.5 లక్ష మాత్రమే. కేవలం 3.5 లక్షకే 4 సెంట్లు భూమి. అంతేకాదండి, ఈ స్థలంలో ఎర్రచందనం మరియు ఎన్నో ఔషధ గుణాలు ఉన్న మహోగని వృక్షాలు 12 సంవత్సరాలు కంపెనీ వారే సాగు చేసి 12 సంవత్సరాల తర్వాత వచ్చే రాబడిలో కస్టమర్కు 60% ప్రాఫిట్ ఇవ్వబడును. ఈ వెంచర్ అద్దంకి అతి చేరువలో ఉండెను. డైలీ ఫ్రీ సైట్ విజిట్ కలదు. సైట్ విజిట్ కొరకు ఈ కింద ఉన్న ఫోన్ నెంబర్కు కాంటాక్ట్ చేయగలరు. ఈ వెంచర్ అద్దంకి వినుకొండ రోడ్డుకు ఆనుకొని ఉండును. ఈ వెంచర్లో ఎవరైనా వచ్చినప్పుడు స్టే చేయడానికి ఒక గెస్ట్ హౌస్ కలదు. 24 గంటలు వాచ్మెన్ అందుబాటులో ఉండును. ఇప్పుడు మీరు చూస్తున్నది మహోగని చెట్టు. చీరాల నుండి డైలీ సైట్ విజిట్ కలదు. ముందు సైట్ విజిట్ చేయండి, ఆ తర్వాత ఆలోచించండి. సైట్ విజిట్ కొరకు ఈ కింద ఉన్న ఫోన్ నెంబర్ను సంప్రదించగలరు. 12 సంవత్సరాల పాటు ఎర్రచందనం మరియు మహోగని ఎన్నో ఔషధ గుణాలున్న వృక్షాలను పెంచి 12 సంవత్సరాల తర్వాత వచ్చిన లాభాన్ని 60% కస్టమర్కే అందించబడును.
సూపర్ అసలు.
కేవలం 3.5 లక్షకే 4 సెంట్ల భూమి విత్ 100% రిటర్న్స్ గ్యారంటీ. ఈ అవకాశం కేవలం కొందరికి మాత్రమే. ఈ వెంచర్లో మొత్తం 176 ప్లాట్లు, అందులో కొన్ని మాత్రమే ఖాళీ ఉన్నాయి. కావున తొందరగా సైట్ విజిట్ చేసి మీకు నచ్చిన ప్లాట్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. స్పాట్ రిజిస్ట్రేషన్ సౌకర్యం కలదు.